ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు అమిరిశెట్టి రాజ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ప్రధానంగా మధ్యతరగతి ప్రజలకు మేలు చేసే విధంగా వారు ఆర్థికంగా ఎదగడానికి ఆదాయ పన్ను మినహాయింపు 12 లక్షల రూపాయల వరకు కల్పించడం మోదీ గారు మధ్యతరగతి ప్రజలకు ఇచ్చిన వరమని తెలిపారు. అదేవిధంగా బడ్జెట్లో విద్య, వైద్యం, పారిశ్రామిక రంగం, పట్టణ గ్రామీణాభివృద్ధి, సంక్షేమ పథకాలు లక్షల కోట్ల రూపాయలు కేటాయించి దేశ అభివృద్ధి కోసం నిధులు కేటాయించారని అన్నారు. కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం పేద ప్రజల సంక్షేమానికి మరియు దేశాభివృద్ధికి బడ్జెట్ కేటాయిస్తే అది జీర్ణించుకోలేక బీజేపీ పార్టీపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. పేద ప్రజలు మరియు దేశ అభివృద్ధి కోసం మోదీ గారి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జోగుల శ్రీదేవి, బియ్యాల సతీశ్రావు, తోట మల్లికార్జున్, రెడ్డిమల్ల అశోక్, రాజేష్, రెన్వా, చిరంజీవి, మేనసూరి, అర్ణకొండ శ్రీనివాస్, దేవరకొండ వెంకన్న, ఆరిందుల శ్రీనివాస్, తరుణ్ సింగ్, శివ మరియు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై.
ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నిన్న లోక్సభలో ప్రవేశపెట్టిన బిల్లులో మధ్యతరగతి ప్రజల బాగు కొరకు చిన్న వ్యాపారం చేసే సామాన్య మానవుల కొరకు, వేతన జీవులకు అందరికీ లాభం చేకూరాలని ప్రతి ఒక్కరూ దీనివల్ల ఇంకా అభివృద్ధి పథంలో పోవాలని ఉద్దేశంతో నిన్న 6 లక్షలు పన్ను పరిధిలోకి వచ్చే దాన్ని ఈరోజు 12 లక్షల వరకు పన్ను లేకుండా చేశారు. దీనివల్ల భారతదేశంలోని మధ్యతరగతి ప్రజలు, చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా లాభాల బాట పడతారు. ఆ ప్రతి ఒక్కరి సంక్షేమం గురించి ఆలోచిస్తారు కనుకనే ముచ్చటగా మూడోసారి మన భారతదేశ ప్రజలు ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఎన్నో ఈ 9-10 సంవత్సరాల కాలంలో నేషనల్ హైవేస్ కావచ్చు, ఎయిమ్స్ కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, వందే భారత్ రైలు కావచ్చు, చెప్పుకుంటూ పోతే అనేకమున్నాయి. ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలి. కొనసాగాలంటే భారతదేశంలో ఎక్కడ ఎలక్షన్స్ వచ్చినా సర్పంచ్ దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు ఎలక్షన్లు వచ్చినా భారతదేశ ప్రజలందరూ, తెలంగాణ ప్రజలు కూడా కోరేది ఒకటే. ఇంతవరకు తెలంగాణ ప్రజలు భారతదేశంలో అందరూ 14 రాష్ట్రాల్లో అధికారం ఇచ్చారు. భారతదేశంలోని మనం కూడా ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. అధికారంలో లేకున్నా కానీ ఎన్నో నేషనల్ హైవేస్ ఇచ్చారు. కాబట్టి ఒక్కసారి తెలంగాణ ప్రజలకు కూడా మరియు మంచిర్యాల నియోజకవర్గ, చెన్నూరు నియోజకవర్గ, బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అభివృద్ధి చేసే పార్టీకి మీరు పట్టం కట్టండి, అభివృద్ధి చేసే పార్టీ వైపు ఉండండి. ఓటు బ్యాంక్ కోసం రాజకీయాలు చేసే పార్టీలను గురించి కొద్దిగా ఆలోచించి వేతన జీవులకు, సామాన్య వ్యాపారులకు ప్రతి ఒక్కరికి అందుబాటులో పన్ను లేకుండా చేసిన మన ఈరోజు ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన లోక్సభలో ప్రవేశపెట్టిన బిల్లులో ఈరోజు జరిగినందున మంచిర్యాల జిల్లా బీజేపీ పార్టీ శ్రేణులందరం కలిసి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ ఈరోజు చేయడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు, ఉద్యోగులకు 12 లక్షల ఆదాయ పన్ను పరిమితి పెంచుతూ వారు నిన్న నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి కిసాన్ 3 లక్షల కార్డును ఈరోజు 5 లక్షలకు ఇవాళ వాడుకునే విధంగా వారికి సౌకర్యం కలిగించడం జరిగింది. అదేవిధంగా వాణిజ్య పట్టణాభివృద్ధి శాఖ, పట్టణాభివృద్ధి వాణిజ్య శాఖ, రవాణా, విద్య, వైద్యం, టెలికాం ఇలా సామాజిక సంబంధించినటువంటి అన్ని రంగాల్లో ఇలా వారు ప్రవేశపెట్టి బీజేపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్పేసి ఇలా నిరూపించుకోవడం జరిగింది. ఈనాడు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ 3 సార్ల ఓటమి పాలైనటువంటి సందర్భంలో ఇలా చీటికి మాటికి బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తున్నారు. మీరు ఎన్ని విమర్శలు చేసినా ప్రజలందరూ బీజేపీ పార్టీకి మద్దతుగా నిలుస్తారు. బీజేపీ పార్టీతోటే ఈ దేశం ప్రపంచ పటంలో ఉండే విధంగా చేస్తారని చెప్పేసి ప్రజలందరూ నమ్మినారు. కాబట్టి మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా భారతీయ జనతా పార్టీ పేదల పక్షాన నిలుస్తుందని చెప్పేసి ఇలా మేము తెలియజేస్తూ ఈరోజు నరేంద్ర మోడీ చిత్రపటానికి.